లక్ష్మీ హృదయ అంతర్గత స్తోత్రాన్ని మీకు పరిచయం చేస్తాం నేర్చుకొని చదువుకొని లక్ష్మీ అనుగ్రహాన్ని పాత్రులకండి హస్తద్వయేన కమలే ధారయంతీం స్వీలయ హారణూపుర సంయుక్త మహాలక్ష్మీం విచింతయేత్ పీతవస్రాం సువర్ణాంగీం పద్మహస్తయాన్విత లక్ష్మీం ధ్యాత్వేతి మంత్రేణ తభవేత్ భవేత్ పృథ్వీపతి సమస్త సంపత్సుఖదాం మహాశ్రియం సమస్తకళ్యాణకరీం మహాశ్రి సమస్త సౌభాగ్యకరీ మహాశ్రియం భజా్యహం జ్ఞానకరీం మహాశ్రి విజ్ఞానసంపత్సుకదాం మహాశ్రి విచిత్రవాగ్భూతికరీ మనోరమాం అనంతసౌ్యసుఖప్రాయినీ ఆద్యాదిశ్రీమహాలక్ష్ణువామాక సంస్థితిం ప్రత్యక్షం కరు మే రూపం రక్షమాం చరణాగత ప్రసీది మే మహాలక్ష్మిసుప్రసీదమహాసి అచిలాభవ్రీతరావమద్గృహే యూ వైకుంఠనగరే యై క్షీరసాగరే తదా మద్భవనే తిష్ట్రం శ్రీ విష్ణునాథ యోగి నిత్యం యదా తిష్టతి విష్ణునా మద్భవనే తిష్ట్రం శ్రీ విష్ణునాథ विज्ञानवृद्धि हृदय कुरुश्री सौभाग्यवृद्धि कुरे गृहे दयास्रुवृषि कुमयश्री सुवर्णवृष्टिश्री सुवर्णवृद्धि कुर्े गृहश्री सुधान्यवृद्धि कुर गृह कल्याणवृद्धि कुर गृह विभूतिवृद्धि कुर गृह మహాలక్ష్మై విద్మహే విష్ణుపత్తి దిమే లక్ష్మి ప్రచోదయాత్ చక్కగా ఈ స్తోత్రాన్ని ధనత్రయోదశి నాటి పూజలో పారాయణం చేసుకొని చక్కగా పూజని పూర్తిగా సంతృప్తిగా చేసుకొని మీకు ఎక్కడెక్కడ ఆగిపోయిన డబ్బులు మీకు రావాల్సినవి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నవి ఇలాంటివన్నీ కూడా ఈ పూజ వల్ల మీకు ఆగిపోయిన ధనమంతా రావడానికి చాలా సుగమైన మార్గం దొరుకుతుంది